హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు రెసిపీ macaroni pasta. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మీరు లంచ్ బాక్స్కి పెట్టచ్చు, బ్రేక్ఫాస్ట్కైనా, లేదా అప్పటికప్పుడు ఆకలి అన్నప్పుడు ఇలా చేసి ఇవ్వచ్చు. క్విక్గా అయిపోతుంది, చాలా తొందరగా చేసుకునే రెసిపీ. ముందుగా లీటర్ వరకు నీళ్ళు బాగా బాయిల్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు కప్పులు నేను ఇక్కడ pasta వేస్తున్నాను, macaroni pasta వేస్తున్నాను. ఏ షేప్లో ఉన్న pasta తీసుకున్నా ఇలా సేమ్ ప్రాసెస్ మీరు ఫాలో అయి చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి pasta వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఉడికితే సరిపోతుంది. మరి హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవనవసరం లేదు, ఒక ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా చాకు మనం చాకుతో ఇలా ఎలా కుక్ అయిందని చెక్ చేసుకోవడానికి ఇలా ఒకసారి ఇలా కట్ చేస్తే కొద్దిగా ఇలా ఉడికి ఉడకనట్టు ఉండాలన్నమాట. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే ఒక వడగరిటలో ఈ pasta ని వేసుకొని ఇలా వడకట్టుకొని వెంటనే కొంచెం చల్లనీళ్ళు వేసుకొని పైనుంచి ఒక స్పూన్ వరకు ఒక టీ స్పూన్ నూనె వేసుకొని ఒకసారి pasta మొత్తాన్ని కలపండి. కలుపుకొని ఉంటే ఇవి చల్లగా అయ్యాక కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి pasta. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక రెండు మూడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి వేగిన కొద్దిగా వేగిన తర్వాత లైట్గా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. బాగా వేగనవసరం లేదు, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో ఒక క్యారెట్ ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా కొద్దిగా ఒక అరకప్పు గ్రీన్ పీస్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మరొకసారి మూత తీసి కలుపుకొని కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేవి ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్లో ఒక మూడు మీడియం సైజ్ టమాటోలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పేస్ట్ లాగా చేసుకొని ఇక్కడ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికాయి కదా, ఈ టమాటో పేస్ట్ కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఆరిగానో ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇవి వేసుకోవడం వల్ల మనకి pasta కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని పావు కప్పు వరకు నీళ్ళు వేసుకొని కొంచెం మరి కొంచెం ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ బాగా గ్రేవీ అనేది థిక్గా వచ్చింది, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ మోజరెల్లా చీజ్ వేస్తున్నాను. ఇలా pasta లో చీజ్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఒకసారి కలుపుకొని ఇలా బాగా మెల్ట్ అయింది కదా, ఇలా మెల్ట్ అయిన తర్వాత మనకి ఈ గ్రేవీ టెక్స్చర్ అనేది బాగా మారుతుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న ఈ pasta ను వేసుకోవాలి. ఇంకోండి, చల్లారిన తర్వాత కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా చక్కగా విడివిడిగా ఇలా ఉండాలి pasta. ఇప్పుడు మనం ఈ pasta వేసాక బాగా కలుపుకోవాలి. మరి డ్రైగా ఉండకూడదు pasta, కొంచెం మనకి ఆ గ్రేవీ అనేది pasta కి కోట్ అయ్యి ఉండాలన్నమాట. అప్పుడు మనకి pasta చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. మీరు ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. మరొకసారి బాగా కలుపుకుంటే మనకి macaroni pasta అనేది రెడీ అయిపోయింది. డ్రై డ్రైగా కాకుండా మరి వాటరీగా కాకుండా pasta ఇలా ఉంటే బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఆకలి అన్నప్పుడు ఒక పది నిమిషాల్లో చేసి పెట్టచ్చు, లేదా లంచ్ బాక్స్కైనా ఇలా చేసి పెట్టచ్చు. చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.